నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. చాలా మంది డిప్రెషన్లోకి వెళ్తే ఏం చేస్తారు? చెడు అలవాట్లకు బానిసలు అవుతారు, లేదా ఒంటరిగా ఉంటారు. ఇంకొంతమంది ఇంకా డిప్రెషన్ భరించలేకపోతే ఆత్మహత్య చేసుకుంటారు. ఇలాంటి వాళ్ళ గురించే విన్నారు కదా. కానీ తాను డిప్రెషన్లోకి వెళ్ళిన కారణంగా తను నేర్చుకున్న ఈతతో రికార్డు సృష్టించడం అంటే సామాన్యమైన విషయమా? ఒక మహిళ అది సాధించింది. సామర్లకోటకు చెందిన శ్యామల, ఈవిడ హైదరాబాద్లో స్థిరపడ్డారు. వ్యాపారంలో చాలా నష్టాలు రావడంతో డిప్రెషన్లోకి వెళ్లారు. ఆ సమయంలోనే దాంట్లో నుంచి బయటపడేందుకు ఈత నేర్చుకున్నారు. ఏదైనా సాధించాలి అంటే వయసుతో పని లేదని నిరూపించారు గోలి శ్యామల. ఏదైతే డిప్రెషన్ నుంచి బయటపడడానికి నేర్చుకున్న ఈత ఉందో ఆ ఈతనే సాహసంగా మార్చుకున్నారు. 47 ఏళ్ల వయసులో శ్రీలంక నుంచి రామసేతు వరకు గత ఏడాది మార్చిలో పాక్ జలసంధి 30 కిలోమీటర్ల దూరాన్ని లక్షద్వీప్ ఛానల్లో ఈత కొట్టి రికార్డులు సాధించారు. తాజాగా 52 ఏళ్ల వయసులో విశాఖ నుంచి కాకినాడకు 150 కిలోమీటర్ల సముద్రంలో ఈది రికార్డుకెక్కారు. విశాఖపట్నం నుంచి కాకినాడ వరకు సముద్రాన్ని ఈదుతూ మొత్తం 150 కిలోమీటర్ల దూరాన్ని శ్యామల ఈదుకుంటూ వచ్చారు. గత ఏడాది డిసెంబర్ 28న విశాఖపట్నం ఆర్కే బీచ్ లో మొదలుపెట్టిన ఈత 2025 జనవరి 3వ తేదీన పూర్తయింది. రోజుకు 30 కిలోమీటర్లు లక్ష్యంగా పెట్టుకుని గోలి శ్యామల ఈ రికార్డును పూర్తి చేశారు. యువత ఎంతో నేర్చుకోవాలి శ్యామల గారి నుండి. డిప్రెషన్లోకి వెళ్తే వ్యసనాలకు బానిస కావటం కాదు. అరే ఎందుకు ఇట్లా తయారైనామంటే, లేదన్నా నా లవర్ నన్ను మోసం చేసిందని డిప్రెషన్ అయినా, లేదన్నా ఎగ్జామ్స్లో ఫెయిల్ అయినా అని డిప్రెషన్ అయినా, లేదన్నా నేను అనుకున్న ఉద్యోగం రాలేదని డిప్రెషన్ అయినా, లేదు నన్ను ప్రేమించిన వాడు మోసం చేశాడని డిప్రెషన్ అయినాక, లేకపోతే మా ఆయన శాడిస్ట్ అని డిప్రెషన్, ఇవన్నీ కాదు. ప్రతి మనిషి జీవితంలో కష్టాలుంటాయి. కష్టాన్ని దాటుకొని గెలవని వాడు అసలు మనిషే కాదు. అలాంటప్పుడు కష్టం వచ్చినప్పుడు మనం ఎలా అడుగు వేస్తున్నాం, ఎటు వెళ్తున్నాం, మనం ఎంచుకున్న మార్గం ఏంటి అనేది మన దారిని, మన అంతిమ గమ్యాన్ని చూపిస్తుంది. ఈ విషయంలో 52 సంవత్సరాల శ్యామల గారిని చూసి ప్రతి ఒక్కరం నేర్చుకోవాలి. తన డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి, శరీరాన్ని మనసుని ప్రమాణంలో ముందుకు సాగించడం కోసం ఈత నేర్చుకున్నారు. నేర్చుకోవడంతో సరిపోలేదు, నేనేంటో ప్రపంచానికి చూపించాలి అనుకున్నారు. వయస్సు, ఆడపిల్ల, మహిళ ఇవేవి అడ్డు రాలేదు. తన లక్ష్యం మాత్రమే తనకు కనిపించింది. అందుకే ఈ రికార్డుని సాధించగలిగింది. శ్యామల గారికి మహిళలందరి తరపున, భారతదేశంలోని భారతీయులందరి తరపున ప్రత్యేక అభినందనలు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే please subscribe our channel. And video బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, దాంతోపాటు షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్ ఛానల్కి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. మీ సపోర్ట్ లేకుంటే ఛానల్ని నడిపించడం కూడా చాలా కష్టం. కాబట్టి ఆర్థికంగా దయచేసి మేము సమాజానికి ఉపయోగపడే అంశాలను తీసుకెళ్తున్నాము అనుకుంటే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఒక మధ్యతరగతి అమ్మాయి కలను నిలబెట్టడంలో చేయూతనందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి మేము ఎప్పుడూ సిద్ధమే. 8328500576 ద్వారా మీ చుట్టూ ఉన్న సమస్యలు ఏవైనా సరే తెలియజేయండి. ఖచ్చితంగా R voice వేదికగా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తోంది. జై హింద్, జై భారత్.